Mridhu's Kids Zone.
ఒకరోజు ఒక ఏనుగు అడవిలోకి నడుస్తూ వెళ్ళింది. ఆ అడవిలో ఉన్న జంతువులతో స్నేహం చెయ్యాలని అతనికి ఉంది. అతను ఒక బల్లిని చూసి అడిగాడు.
నువ్వు నా స్నేహితుడవుతావా?
లేదు, నువ్వు నాలాగా ఎగరలేవు.
తర్వాత ఏనుగు ఒక కోతిని కలుస్తుంది. అతను అడిగాడు.
నువ్వు నా స్నేహితుడు అవుతావా?
లేదు, నువ్వు నాలాగా దూకలేవు.
ఏనుగు దుఃఖంగా ఉంది. తరువాత అది ఒక జిరాఫీని చూస్తుంది. అది అడిగింది.
నువ్వు నా స్నేహితుడవుతావా?
లేదు, నీకు నాలాంటి అందమైన మెడ లేదు.
ఏనుగు చాలా దుఃఖంగా ఉంది. తరువాత అది ఒక కుందేళ్లను చూస్తుంది. అది అడుగుతుంది.
నువ్వు నా స్నేహితుడవుతావా?
లేదు, నువ్వు చాలా పెద్దవాడివి.
ఇప్పుడు ఏనుగు చాలా దుఃఖంగా ఉంది. అకస్మాత్తుగా అది ఒక జిరాఫీ తల్లి ఏడుస్తున్న శబ్దం వింటుంది. ఆమె బిడ్డ గుంతలో పడిపోయింది. ఏనుగు తన తొండాన్ని గుంతలో పెట్టి ఆ జిరాఫీ పిల్లను బయటకు లాగుతుంది.
అన్ని జంతువులు ఆనందంగా కేకలు వేస్తాయి. అందరూ సంతోషంగా ఉంటారు. వారు ఏనుగును ఆలింగనం చేసుకుని అడుగుతారు. నువ్వు మా స్నేహితుడవవుతావా? చాలామంది స్నేహితులు దొరకడం వల్ల ఏనుగు ఎంతో సంతోషంగా ఉంటుంది.
Like and subscribe for more videos.